నీ నమ్మకము ఎవరి మీద ఉంచావు? ఈ ఉదయకాలమే ఎవరి కొరకు కనిపెడుతున్నావు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చాలామంది మీద నమ్మకం ఉంచుకుంటాం. భర్త భార్యని, భార్య భర్తని. కొంచెం నా అంత వయసుగానే వస్తే తల్లిదండ్రులు పిల్లల మీద వీరేదో ఉద్యోగాలు చేసి మమ్మల్ని పోషిస్తారు అని ఇస్తామంటారు, ఇచ్చిన వాళ్ళు ఇస్తారని, వస్తామంటారు కనుక వచ్చేవాళ్ళు ఎవరో వస్తామన్నారు కనుక వస్తారని, మేము చూస్తామంటామన్నవారు చూసి మనకేదో సహకరిస్తారని, సహాయం చేస్తారని మనం నమ్ముతాం, వెయిట్ చేస్తుంటాం. కానీ 99% ఆఫ్ the time అవన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి. అందుకే ఈ ఉదయం నీ నమ్మకత్వం, లేకపోతే నీ నమ్మకము, ట్రస్ట్ అంటారు ఇంగ్లీష్లో, ఎవరి మీద నీ నమ్మకం ఉంచుకున్నావు? కీర్తనాకారుడు దావీదు 143వ కీర్తన 8వ వచనంలో తన అనుభవం బట్టి చెప్తున్నాడు, ప్రభువా, నేను నీ మీద నమ్మిక ఉంచి ఉన్నాను. వేకువనే ఉదయమునే నీ కృపతో కూడినటువంటి నీ వాక్యము, లేకపోతే నీ కృపతో కూడిన నీ న్యూస్, నీ వార్త నాకు చూపించు ప్రభా. ఎంత మంచి ప్రార్థన చేస్తున్నాడండి. ప్రభా, నేను రథాల మీద కాదు, గుర్రాల మీద కాదు, అధికారం మీద కాదు, అధికారుల మీద కాదు, నా నమ్మకం నీ మీద పెట్టుకుని ఉన్నాను. కనుక show me your unfailing love. దేవుని బిడ్డలారా, ఈ మాట మీతో పంచుకుంటూ కన్నీళ్ళతో చెప్తున్నాను. ఎన్నో మార్లు మనకు జవాబులు వచ్చినప్పుడు ఎక్సైటెడ్గా ఆ ఉత్తరం వచ్చింది కదా అని ఓపెన్ చేస్తే ఆ ఉత్తరం నీకు ఏ వార్త చెప్పింది? ఒక మారు ఒక సిక్కు మతస్థుడు నాతో కలిసి చదువుకున్నాడు. నన్ను తరచుగా రైల్వే స్టేషన్లో చూసేవాడు. నేను చదువుకున్నటువంటి స్కూల్లో అతను క్యాప్టెన్గా ఉండేవాడు. కనుక అతన్ని నేను కలుసుకున్నప్పుడల్లా, ఏం చేస్తున్నావు శామ్ అంటే, ఇలాగా దేవుని పని చేస్తున్నానంటే నన్ను చూసి అలా ఉండిపోతుండేవాడు. ఒక మారు నేను ఆయన కలుసుకోవటం జరిగింది. ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బేస్మెంట్లోకి తీసుకువెళ్ళాడు నన్ను. బేస్మెంట్లోకి వెళ్తే ఈ చివరి నుండి ఆ చివరి వరకు అన్నీ కూడా బాటిల్స్, ఖాళీ బాటిల్స్ తాగేసి అక్కడ ఉంచాడనమాట. తన భార్య తను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు కొడుకుని తీసుకువెళ్ళిపోయింది. డబ్బులు అతని దగ్గర ఉన్నప్పుడు షాపింగ్లకి దుబాయ్ షాపింగ్కి వెళ్ళేది. డబ్బులు లేనప్పుడు భార్య, కుమారుడు, డబ్బులు, ఆస్తి, అంతస్తులు అన్నీ పోయాయి. ఆ ఇల్లు మాత్రం మిగిలింది. ఆ ఇల్లు జప్తు చేయటానికి ఇంకా బ్యాంకు వాళ్ళు రాలేదు. ఆ రాత్రి కొంతమంది సంఘస్థులు తీసుకువెళ్ళి అక్కడ మేము ప్రార్థన చేసి వచ్చేసాం. చాలా ఆశ్చర్యకరంగా ఆ రాత్రే తన భార్య ఎక్కడో డార్జిలింగ్ అన్నటువంటి ఆ పట్టణంలో ఉంటూ ఫోన్ చేసింది. తనకి చాలా నిరీక్షణ వచ్చింది. ఫోన్ చేసి చెప్పాడు, ఆహా దేవుడు జవాబు ఇచ్చాడు అనుకున్నాను నేను, కానీ పూర్తి అవ్వలేదు అది. ఇంకొక వారం తర్వాత ఆఫీస్కి వెళ్ళాను. నా చేతిలో ఒక కవర్ పెట్టాడు. చూడు, బాధల్లో బాధలు. నేను డబ్బులు ఉన్నప్పుడు నా దగ్గర 150 మంది ఉద్యోగం చేస్తుండేవారు, ఇప్పుడు ఎవరూ లేరు. నా బిజినెస్ అంతా దివాళా తీసేసింది. ఇంకోవైపు చూసావా, ఎక్కడి నుండి వచ్చింది చూసావా కవర్ అన్నాడు. కవర్ చూశాను, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుండి వచ్చిందని గుటకలు మింగాను. ఎందుకు ఓపెన్ చేయలేదు అన్నాను. భయం వేసింది, ఏ నోటీస్ వచ్చి ఎన్ని లక్షలు కట్టమంటారా అని. గతంలో నువ్వు వీళ్ళకి బాకీ ఉన్నావా అంటే ఎప్పుడు నోటీసులు కట్టమనే బాకీలు, ఆ బాకీలు కట్టమని నోటీసులు వచ్చేవి అని చెప్పాడు. ఓపెన్ చేయి పర్వాలేదని చెప్పాను. ఓపెన్ చేశాడు. నేను ప్రార్థన చేస్తున్నాను. ఓపెన్ చేయగానే పైకి లేచిపోయాడు. కళ్ళం నీళ్ళు కారిపోతున్నాయి, చేతులు పైకి ఎత్తేసాడు. అతను నోటమ్మట ఎప్పుడూ కూడా హల్లెలూయా అన్న మాట రాదు. అలాంటిది దేవుణ్ణి ఘనపరచడం మొదలుపెట్టాడు. ఏంటి చేతుల్లో వచ్చినటువంటి కాగితం పట్టుకొని గంతులు వేస్తున్నాడు అనుకుంటే నాకు ఇచ్చాడు చేతికి. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుండి 1,98,000కి రిఫండ్ ఆర్డర్ ఇచ్చారండి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎప్పుడు నోటీసులు పంపించేవారు, తనకు రిఫండ్ ఇచ్చారు. ఇది దేవుడు నాకు మార్గం తెరిచారు. చాలా బాధపడుతున్నాను, ఇది లేకపోతే నేను చచ్చిపోదాం అనుకున్నాను. ఈ డబ్బులు వచ్చాయి కనుక నేను వేరే దేశం వెళ్ళి వ్యాపారం చేసుకుంటాను అని బయలుదేరి వెళ్ళాడు. తర్వాత ఏదో వ్యాపారం చేసుకున్నాడు, భారతదేశం వచ్చాడు. ఇప్పటికీ నాతో మాట్లాడితే హల్లెలూయా అంటాడు. ఇంకా పూర్తిగా మారలేదు, కానీ నా ఆశ, నా ప్రార్థన ఏంటంటే ఆయన పరలోకంలో ఆయన చూడాలని. అందుకే ఏంటట, వేకువనే ప్రభా, show me your unfailing love. Fail అవ్వని నీ ప్రేమను నాకు చూపించు ప్రభా. ఈరోజు ఉదయం దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. God's love never fails. ఏంటి? దేవుని ప్రేమ ఎన్నటికీ ఫెయిల్ అవ్వదు, ఫెయిల్ అవ్వదు. మనిషి చెప్తుంది, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని. నీ దగ్గర డబ్బులంతా అయిపోయిన తర్వాత నిన్ను వాడిపోయినటువంటి పువ్వులాగా సిగలోంచి తీసి బయటపడేస్తుంది. కానీ ఆయన చేతుల్లోంచి ఎన్నటికీ నిన్ను పడవేయడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఒక భక్తుడు అంటాడు ఆ మాటని, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా అభిషేకము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. దేవుని బిడ్డలారా, మీరు నమ్ముకుంటున్నటువంటి ఈ ప్రభువు యేసు ప్రభువారు, మీరు అడిగితే చాలు, show me your unfailing Lord this morning. ఈ ఉదయమే అయ్యా, ఎప్పుడూ ఫెయిల్ అవ్వని, ఎప్పుడూ విఫలం అవ్వని నీ ప్రేమను నాకు చూపించు ప్రభా. I trust in you. నేను నీ మీద నమ్మిక ఉంచి ఉన్నాను. ఎంత మంచి మాటలండి ప్రార్థన. కీర్తనాకారుడు దావీదు ఎంత దేవుని మీద ఆధారపడి ఎంత నమ్మకం లేకపోతే ఆ ప్రార్థన చేశాను నేను అని మన కొరకు సువర్ణ అక్షరాలతో ఎందుకు రాయడు చెప్పండి? జవాబిచ్చే దేవుడని తనకు తెలుసు, తన అనుభవం బట్టి రాస్తున్నాడు. కనుక నా సాక్ష్యం కూడా ఇదే. దేవుడు తప్పకుండా తప్పకుండా మిమ్మల్నేనండి, కన్నీళ్ళు తుడుచుకుంటున్నారా? దేవుడు జవాబిస్తాడమ్మా, తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. ఈ ఉదయం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. Thank you for your unfailing love. I join with the psalmist David. దావీదు కీర్తనకారుడితో నా ప్రార్థన నేను జోడిస్తున్నాను. యేసయ్యా, ఫెయిల్ అవ్వని నీ ప్రేమను నాకు మాకు చూపించమని, అందుకే నీ మీద మేము నమ్మిక ఉంచి ఉన్నాం. ఈ ఉదయమే ఎలాగైతే సూర్యోదయములో సూర్య కిరణాలు చీకటిలో ఉన్నటువంటి, చీకటి అలుముకున్నటువంటి ఈ భూమి మీదకి నాయన ఆ సూర్యకిరణాలు ఎలాగైతే వ్యాపించాయో, let your loving news, ప్రేమతో కూడిన ప్రభా ఫెయిల్ అవ్వని మాకు మమ్మల్ని సేద తీర్చి తెప్పరిల్లపచేసి మమ్మల్ని తృప్తిపరిచే మీ వార్త, రాజ్య సువార్తని మాకు వినిపింపచేస్తున్నందుకు వందనాలు. మీరు సమాధిలోనే ఉండిపోలేదు, మూడో దినాన పునరుత్థానులుగా లేచారు కనుక అదే పునరుత్థానపు బలమును నీ బిడ్డలకి నాకు అనుగ్రహించి మమ్మల్ని తృప్తిపరచమని, జీవింపచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.